వీళ్ళిద్దరు చంప పగల కొట్ట కొడతా అని ఓవర్, అది మామూలు ఓవర్ కాదు. ఇంకొకటి నాకు దువ్వెల మాదిరి మొన్న ఆమె కామెడీ టైమింగ్ అయితే సూపర్ ఉంది. మొన్న మా దివ్య వచ్చి మేడం ఇప్పుడు పప్పు వండుతున్నా కదా, దీంట్లో ఎంత నీళ్ళు వేయాలన్నది. అంటే పొద్దున రా పొద్దున రావాలి, సాయంత్రం రావాలి, మధ్యాహ్నం రావాలంటే రెండు బకెట్లు నీళ్ళే అన్నది.
బకెట్ నీళ్ళు.
దెబ్బకి దెబ్బకి షాక్ అయిపోయింది. మరి ఇగో రెండు రెండు కప్పుల పప్పులో పదహారు మందికి రావాలంటే ఆమె ఏం చేస్తుంది? మరి ఎంత నీళ్ళు వేయాలి? రెండు రెండు బకెట్లు అయితే సరిపోతాయి. మరి Bigg Boss ఇయ్యట్లేదా మరి అని నడుస్తుంది.
నువ్వు ఇంకొకటి చూడనట్టున్నావు, మ్యాజిక్ చేసి మా ఆయనని తీసుకొస్తావా అని అడిగింది.
వస్తాడు వస్తాడు, మ్యాజిక్ అవసరం లేదు, గట్టిగా Bigg Boss బెదిరిస్తే వస్తాడు, లోపలికి వచ్చి కూర్చొని కలిసిపోతాడు. ఆయనకు అంత ఉంది కటౌట్. నాగార్జున గారు పంపిస్తారా పంపించరా, పంపిస్తారా మరి బాంబేసి దెంగుతా అంటాడు, డైరెక్ట్ బాంబేసి పడేస్తా అంటాడు. వై అసలు వైసీపీకి ఆడరు మరి ఏంది ఆయన రేంజ్ వేరు, దువ్వెల మాదిరి రేంజ్ వేరు. అందుకే కానీ దువ్వెల మాదిరిని బాగా గెలుకుతుర్రు, అంటే ఆమెను బాగా టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఎవరు మన రీతు చౌదరి, ఆమె ఎవరు సంజన, వీళ్ళందరూ గెలుకుతుర్రు. ఆమె అన్నది కదా దువ్వెల మాదిరి అన్నది, నువ్వు దొంగతనాలు చేసినట్టు కాదు ఇక్కడ, చిన్న చిన్న చిల్ల చిలిపి చిలిపి దొంగతనాలు చిల్లర చిల్లర చేసి చేష్టలు చేసినట్టు కాదు, మనది వేరు ఉంటుంది, మన డైరెక్ట్ కొట్టుకోవడం ఉంటుంది. Bigg Boss నా అవసరమైతే ముప్పై కెమెరాలు ఆపేస్తారు, తర్వాత కొట్టిన తర్వాత మాట్లాడుతుంది. దువ్వెల మాదిరి రేంజ్ అలాంటిది, పోతుంది జుట్టు పట్టుకుని కొడుతుంది, రెండు కొడుతుంది. ఆ Bigg Boss నన్ను కొట్టారు, Bigg Boss నన్ను కొట్టారు, Bigg Boss అంటే సీసీ కెమెరా కట్ చేయండి రా, కట్ చేయండి రా, ఏ కన్నా అంటాడు. ఏమైంది ఆమె ఆమె రేంజ్ అలాంటిది. చిట్టి పిగిల్స్ కూడా బాగు, అంటే మొత్తం వీళ్ళిద్దరు ఫైర్ ఉన్నారు అన్న. వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుండి Bigg Boss స్టార్ట్ అయింది అనిపించింది ఇప్పటి వరకు.
బ్రో ఆయుష్ ఎట్లా ఉంది బ్రో?
Bigg Boss ఆయిషా సూపర్ అన్న, ఆయిషా అసలు మామూలు కాదు. ఆమె కన్నడనా, game wise beauty with brain ఆమె అసలు మామూలు కాదు.
బ్యూటీ వైజా గేమ్ వైజా?
గేమ్ మాత్రం హై హైలైట్ ఆడుతుంది అసలు. మొన్న మొన్న మోటివేషన్ ఇచ్చింది, అందరూ ఒక్కసారి పడుకున్న పందుల్ని లేపినట్టు ఒక్కసారికి అసలు అందరికీ మోటివేషన్ ఇచ్చింది. ఏమన్నా అరే మీరు బాహుబలిలో ప్రభాస్ ఇచ్చిన మోటివేషన్ ఇచ్చింది, మనం వచ్చింది దేనికి, నువ్వు తనుజ మీ నాన్న కాదు, సొంత నాన్న కాదు, ఆడ పోయి నాన్న నాన్న అని తగులుకోవడానికి, నువ్వు వచ్చింది దేనికి, గేమ్ ఆడడానికి. ఒరే డేమన్ పవన్ నువ్వు వచ్చింది దేనికి, రీతు చౌదరిని తగులుకోవడానికా, నువ్వు Bigg Boss లో గెలిస్తే నీకు పక్కన బయట అమ్మాయిలు దొరుకుతారా అని చెప్పి అందరికీ మోటివేషన్ ఇచ్చింది. మస్తు అనిపించింది. నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి. ప్రభాస్ బాహుబలిలో ఇచ్చిన మోటివేషన్ ఇచ్చిండు ఇచ్చింది ఆమె. ఇంకొకటి అమ్మ కరెక్ట్గా ఉందన్న, నీకు వచ్చినా కూడా, కానీ నాకు ఒక్కటే నచ్చలే, డేమన్ పవన్ గాడు నిన్న ఆ కామాంధుడు నిన్న అసలు ఆమెను ఎత్తుకొని ఒకటే తిప్పుతాడు, నాకు అసలు ఒక్కటే నచ్చలే. అసలు మేము
ఎవరు
ఎవరు బ్రో?
ఎవరు ఆయిషాని ఎత్తుకొని తిరుపు తిప్పుతాడు వాడు ఏదో
ఎవరు?
నువ్వు తిప్పుతా పోయి
పాట ఏదో పాటకి, ఏ వాడు ఆడ రీతు చౌదరి అబ్బా నా కొడుకు ఈ పిల్ల ఇదేంది నన్ను పట్టుకొని తిరుగుతుందని. వీళ్ళు ఏమనుకున్నారంటే కామనర్స్ ఏమనుకున్నారంటే Bigg Boss ఆ వీళ్ళ ఆడియన్స్ వైల్డ్ కార్డ్ రానంత వరకు ఇక మనం మనమే టాప్ ఫైవ్ లో మనం మనమే పోతాం, ఎవడు ఉండడు, మనం మనం పంచుకుందాం, నువ్వు ఫస్ట్ నువ్వు సెకండ్, నువ్వు ఇమాను నువ్వు ఫస్ట్, తనుజా నీ సెకండ్ అనుకుని వీళ్ళు అనుకున్నారు.
పంచుకుందాం అనుకున్నారా? భరణి తాడు అట్లా
కానీ వైల్డ్ కార్డ్ రాగానే అసలు ఏంది ఏంది ఊపు ఏంది ఇదని. కానీ వాళ్ళకి మస్తు ఓటింగ్ పడుతుంది అన్న, ఆయిషాకి మస్తు ఓటింగ్ పడుతుంది, రమ్యకి మంచి ఓటింగ్ పడుతుంది, ఇంకొకటి ఎవరు ఆయిషాకి సూపర్ ఓటింగ్. దువ్వెల మాదిరికి అవసరం లేదు, ఓటింగే అవసరం లేదు, ఆమెకి ఓటింగే అవసరం లేదు.
ఓటింగ్తో సంబంధం లేదు,
ఆమె ఎన్ని రోజులు ఉంటా అంటే అన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు ఎప్పుడు ఎప్పుడు పోతుంటే ఆమె పోద్ది అంతే.
మళ్ళీ వస్తుంది కాబట్టి అప్పటి
ఏది బ్రో?
కావాలంటే మళ్ళీ వస్తుంది కూడా.
అప్పుడు అప్పుడు బయటికి పోయి వాళ్ళ ఆయన కలిసి మళ్ళీ వస్తుంది.
Bigg Boss అంటే ఆమె ఆమెదే కదా Bigg Boss.
ఆమె ఇష్టం. Bigg Boss ఆమెదే. Bigg Boss కంటే
ఆమెదే.
కానీ ఆయన లోపలికి వస్తాడు.
ఆయన లోపలికి వచ్చి కలిసిపోతాడు, కెమెరాలు ఆఫ్ చేస్తాడే. దువ్వాడ మాధురి సీను గుర్తొచ్చిందాక లోపలికి వస్తాడు, Bigg Boss వస్తాడు, డోర్లు ఓపెన్ చేస్తాడు, లోపలికి పోతాడు.
సీన్.
దువ్వాడ మాధురితో కోసం అందరు బయటికి వెళ్ళండి అంటే వాళ్ళందరూ పదహారు మంది బయటకు వస్తారు. లోపల పోయి కొంచెం గంట సేపు మాట్లాడి గంట సేపు మాట్లాడి బేబీ మంచిగా ఆడు బేబీ, నేను ఎవడైనా ఉంటే చెప్పు, నేను నేను చూసుకుంటా కదా అంటాడు.
అన్ని బెడ్లు అన్ని కవర్ చేస్తాడా? మాట్లాడుతున్నా.
బాబీ.
బావి బావి నన్ను ఇబ్బంది పెడుతుర్రు బావి అంటదామా.
రాజా.
బావి ఇది ఒక గంట సేపు కెమెరాలు ఆఫ్ చేస్తారు, మళ్ళీ వస్తాడు.